Fake M B B S certificates తో ఓ ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తున్న నకిలీ డాక్టర్ ని Kamareddy పోలీసులు అరెస్ట్ చేశారు. ములుకల రవీందర్ ఫేక్ ఎంబీబీఎస్ సర్టిఫికెట్ తో Kamareddy లో స్టార్ హాస్పిటల్లో చేరి చిన్నారులకు ట్రీట్మెంట్ చేస్తున్నాడు. Medical council registrar Dandem Lalaiah complaint మేరకు రవీందర్ ను అదుపులోకి తీసుకున్నట్లు Kamareddy ఏఎస్పీ చైతన్య తెలిపారు. నిందితుడిని కోర్టులో హాజరుపరుస్తామన్నారు.
అనగా ఎనిమిదో తారీఖు జనవరి ఎయిత్ మాకు తెలంగాణ మెడికల్ వచ్చింది. దాని ప్రకారం ఎల్ రవీందర్ రెడ్డి అనే పేరుతో ఉన్న వ్యక్తి అక్కడ ఫేక్ డాక్ ఫేక్ డాక్టర్గా చలామణి అవుతున్నాడు. స్టార్ స్టార్ హాస్పిటల్స్ గోదాం రోడ్లో ఉన్న స్టార్ హాస్పిటల్స్లో ఫేక్ డాక్టర్గా చలామణి అవుతున్నాడు అని చెప్పేసి మాకు కంప్లైంట్ వచ్చింది. వెంటనే టౌన్ సిఐ అండ్ ఎస్ఐలు దాని మీద దర్యాప్తు చేయడం జరిగింది. సో ఆ రవీందర్ అనే వ్యక్తి పరారీలో ఉన్నాడు. మా వాళ్ళు దర్యాప్తు చేసి అతన్ని పట్టుకున్నారు. సో దాని ప్రకారం సో దర్యాప్తు దర్యాప్తులో తేలింది ఏంటంటే ఈ నిందితుడు ముల్కనూర్ ముల్ ముల్కల రవీందర్ అనే అతను, నిందితుడి పేరు ముల్కల రవీందర్, ఇతను మంచిర్యాల నుంచి. సో ఇతను ఎంబీబీఎస్ పాస్ అవ్వలేదు, కానీ ఆన్లైన్లో ఇతని పేరుకి దగ్గరగా ఉన్న డాక్టర్ల సర్టిఫికెట్లు అవి చూసి ఒక డాక్టర్స్ ఎల్ రవీందర్ రెడ్డి అనే పేరు తన పేరుకి దగ్గరగా ఉంది అని చెప్పేసి ఆ సర్టిఫికెట్ క్రియేట్ చేసుకొని, ఫేక్ సర్టిఫికెట్ క్రియేట్ చేసుకొని and fake Aadhaar card create చేసుకొని గత రెండేళ్లుగా ఫేక్ డాక్టర్గా చలామణి అవుతున్నాడు. అయితే ఇతను స్టార్ హాస్పిటల్లో కొన్ని రోజులు, అలాగే ఆరోగ్య హాస్పిటల్లో కొన్ని నెలలు అండ్ భీమరాజు హాస్పిటల్ లింగంపేటలో కొన్ని నెలలు ఎంబీబీఎస్ ఎండి జనరల్ మెడిసిన్ పీడియాట్రిషియన్గా చలామణి అయ్యాడు. అండ్ రీసెంట్గా షణ్ముఖ హాస్పిటల్ నందు పీడియాట్రిషియన్గా జాయిన్ అవ్వడానికి రెండు లక్షలు తీసుకున్నాడు. సో నకిలీ డాక్టర్గా ఇన్ని రోజులు చలామణి అవుతూ ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుకుంటున్నందుకు ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది మా సిఐ ఎస్ఐలు కలిసి. సో ఇతన్ని crime number eleven of twenty twenty five under section three one eight four, three thirty eight, three thirty six of three, three forty of two, three nineteen of two of B N S ఈ సెక్షన్ల ప్రకారం అరెస్ట్ చేయడం జరిగింది. సో ప్రజలకి మేము విన్నవించేది ఏంటి అంటే, మీకు ఎక్కడైనా ఇలా ఫేక్ డాక్టర్ లాగా ఎవరైనా అనిపిస్తే వెంటనే మా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మేము ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళని అరెస్ట్ చేస్తాం.